ఈ వీడియో మాత్రం bigboss thanuja ఫ్యాన్స్కు మాత్రం సూపర్ గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. bigboss అయిపోయి 2 వారాలు పైనే అయిపోయినా కూడా రన్నరప్ మిగిలిన thanujaకి క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే తన అందం, అభినయంతో పాటు అందరినీ కట్టిపడేసింది. అలాగే bigboss హౌస్లో 2 స్ట్రాంగ్ బాండ్స్ని ఏర్పరచుకున్నది. అది వచ్చేసి ఒకటి కళ్యాణ్తో బాండ్, ఫ్రెండ్షిప్ బాండ్, అది వచ్చేసి ఎవర్ గ్రీన్, అందరికి ఇష్టమైన బాండ్. అండ్ సెకండ్ వచ్చేసి భరణి గారితో నాన్న అనే బాండ్ని ఏర్పరచుకునింది. అది మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో కనెక్ట్ అయిపోయారు, కూతురు తండ్రి అంటే ఇలానే ఉండాలనేసి. అప్పుడు bigboss హౌస్లో ఇలా ఈ బాండ్ని చూసే అక్కడ star maa వాళ్ళు వచ్చేసి ఒక స్క్రిప్ట్ రాశారంట. తండ్రి కూతురు మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది, చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యే వరకు ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేయాలనేది ఒక స్ట్రాంగ్ స్క్రిప్ట్తో star maa వాళ్ళు ఆఫర్ ఇచ్చారంట. దీనికి వచ్చేసి ఒక్క మాట కూడా నో చెప్పకోకుండా thanuja సైన్ చేసింది. కానీ భరణి గారు సైన్ కోసం అందరూ వెయిటింగ్. వీళ్ళ బాండ్ని స్క్రీన్ మీద చూడ్డానికి రెడీగా ఉందాం.